నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ వారం బయట వారితో చేసే ముఖ్యమైన సంప్రదింపులు ఫలిస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులతో ఆచితూచి వ్యవహరించండి. కొన్ని విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీరు చేసే ప్రతి పనిని బాధ్యతగా నిర్వహిస్తారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. మీ చేతులతో శుభ కార్యక్రమాలు చేసే సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి చేసే సంప్రదింపులు ఫలిస్తాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి అనుకున్న సమయానికి పనులు పూర్తి అవుతాయి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే విషయంలో బాధ్యతగా ఉంటారు. ఈ వారం ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో కూలంకషంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యత ఇస్తారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయస్ఫూర్తితో ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి ప్రయత్నాలు ఫలించే సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సఫలమవుతారు. పెట్టుబడులు పెట్టే వారికి సజావుగా ఉంటుంది. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.